Hello everyone, welcome back to my channel Junnu three five three eight. జున్నుని స్కూల్లో జాయిన్ చేయించాం కదా. ఈరోజు జున్నుకి బ్యాగ్ అలాగే స్కూల్ యూనిఫాము, షూస్ తీసుకోవడానికి వెళ్తున్నాము. ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.
ఫస్ట్ అయితే యూనిఫామ్ తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడైతే కాస్ట్ కూడా తక్కువ అంట, అందుకే ఇక్కడికి వచ్చాము. జున్నుకి ఇప్పటి వరకు నేను బయట డ్రెస్సులు ఏమి కుట్టించలేదు. సో అందుకని స్కూల్ యూనిఫామ్ కి ఎంత క్లాత్ కావాలో ఐడియా లేదు. సో అందుకే అక్కడున్న వాళ్ళనే అడిగాము. వాళ్ళైతే పాపకి స్కర్ట్ కి ఒక వన్ మీటర్ కావాలని చెప్పేసి అన్నారు. మొత్తం నాలుగు యూనిఫామ్లు కుట్టిస్తున్నాము. పైనేమో ఒక షర్ట్ వచ్చుద్ది, కిందనే పైనుంచి కిందకి ఒక స్కర్ట్ లాగా వచ్చుద్దంట. యూనిఫామ్ ఎలా కుట్టించాలో వాళ్ళు మాకు చూపించారు. అది కూడా ఇమేజ్ ఇక్కడ పైన యాడ్ చేస్తాను చూడండి.
యూనిఫామ్స్ తీసేసుకున్నాము.
షూస్ తీసుకోవడానికి వచ్చాము. ఒకటేమో వైట్ షూ, ఒకటేమో బ్లాక్ షూ తీసుకోమన్నారు. ఈ బాబు మా వదినాల పిల్లోడు, ఫోటో తీస్తున్నానేమో అనుకుని పోజ్ ఇచ్చాడు, కానీ వీడియో తీస్తున్నాను తెలీదు. జున్నుకి ఎయిట్ నెంబర్ సైజు స్లిప్పర్స్ అయితే సరిపోతున్నాయి, కానీ కాలు సన్నగా ఉండడం వల్ల షూ లూజ్ అయిపోతున్నాయి. అసలు సరిగ్గా ఏది సెట్ అవట్లా. Black shoe five ninety rupees అలా పడింది. అండ్ వైట్ షూ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అలా పడింది. మాకు ఇవన్నీ తీసుకోవడం ఫస్ట్ టైం కాబట్టి ఏం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని తెలీదు. మా అత్త వాళ్ళు, వదిన వాళ్ళు ఇక్కడ బాగుంటాయి, ఇక్కడ తీసుకోండి అని వాళ్ళు కొంచెం సజెస్ట్ చేస్తేనే మేము వెళ్ళి తీసుకున్నాము.
షూ కూడా తీసేసుకున్నాము. ఇంకా
బయట బ్యాగ్స్ చూసాము, అవి అంతగా నచ్చలేదు, అందుకే డిమార్ట్లో చూద్దామని వచ్చాము. Bag six forty nine rupees అంట.
బార్బీ ఉంది, ప్రిన్సెస్ ఏదిగా ఆ పైన ఉన్న తీసుకో, అవి అయితే బుక్స్ ఎక్కువ పడతాయి. ఇది చిన్నదైపోద్ది ఈ బ్యాగ్, ఇది చిన్నదైపోద్ది జున్ను.
మేము ఎంత చెప్పినా వినలేదు, ఈ బ్యాగే నచ్చిందంట, ఇంక ఇదే తీసుకుందాం అని చెప్పేసి అంటుంది. దీని cost five forty nine rupees పడింది, అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. అన్నం వండుకోవడానికి స్టీల్ గిన్నె లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసాను, అది నచ్చింది, కానీ ఇప్పుడు తీసుకుందాం అన్న అది లేదు. ఇంకా నెక్స్ట్ లంచ్ బాక్సెస్ చూసాం, కానీ ఈ గిన్నె మా ఆయనకి బాగా నచ్చిందంట, తీసుకుందాం అనుకున్నాం కానీ రేట్ నచ్చలేదు. నాకు ఏ లంచ్ బాక్స్ అంతగా నచ్చలేదు. Thank you for watching.